గం గణపతయే నమః. హరి ఓం. Garuda maha puranamu లో ధర్మశాస్త్రం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి విధంగా పలికాడు. నేను దేవతలను పితృదేవతలను సంతోషపరిచే తర్పణముల గురించి విశదీకరిస్తాను. ఓం మోదములు అనుభూతములు పూజింపబడుగాక. ఓం ప్రమోదములు పూజింపబడుగాక. ఓం సుముఖములు పూజింపబడుగాక. ఓం దుర్ముఖములు పూజింపబడుగాక. ఓం విఘ్నములు పూజింపబడుగాక. ఓం విఘ్నకర్తలు పూజింపబడుగాక. ఓం ఛందస్సు పూజింపబడుగాక. ఓం వేదములు పూజింపబడుగాక. ఓం వైద్యమూలికలు పూజింపబడుగాక. ఓం సనాతనులు పూజింపబడుగాక. ఓం ఇతర ఆచార్యులు పూజింపబడుగాక. ఓం సంవత్సర భాగములు పూజింపబడుగాక. ఓం దేవతలు పూజింపబడుగాక. ఓం దివ్య దేవతలు పూజింపబడుగాక. ఓం దేవాంతకులు పూజింపబడుగాక. ఓం సముద్రములు పూజింపబడుగాక. ఓం సర్పములు పాములు పూజింపబడుగాక. ఓం పర్వతములు పూజింపబడుగాక. ఓం నదులు పూజింపబడుగాక. ఓం మనుష్యులు యక్షులు పూజింపబడుగాక. ఓం రాక్షసులు పూజింపబడుగాక. ఓం పిశాచములు పూజింపబడుగాక. ఓం సువర్ణములు పూజింపబడుగాక. ఓం భూతములు పూజింపబడుగాక. ఓం నాలుగు రకముల ప్రాణులు పూజింపబడుగాక. ఓం దక్షుడు పూజింపబడుగాక. ఓం ప్రాచేతసుడు పూజింపబడుగాక. ఓం మరీచి పూజింపబడుగాక. ఓం అత్రి పూజింపబడుగాక. ఓం అంగీరసుడు పూజింపబడుగాక. ఓం పులస్త్యుడు పూజింపబడుగాక. ఓం పులహుడు పూజింపబడుగాక. ఓం క్రతువు పూజింపబడుగాక. ఓం నారదుడు పూజింపబడుగాక. ఓం భృగువు పూజింపబడుగాక. ఓం విశ్వామిత్రుడు పూజింపబడుగాక. ఓం కశ్యపుడు పూజింపబడుగాక. ఓం జమదగ్ని పూజింపబడుగాక. ఓం వశిష్ఠుడు పూజింపబడుగాక. ఓం స్వయంభూ పూజింపబడుగాక. ఓం స్వారోశిష పూజింపబడుగాక. ఓం తామసుడు పూజింపబడుగాక. ఓం రైవతం పూజింపబడుగాక. ఓం చాక్షం పూజింపబడుగాక. ఓం మహాతేజస్సు పూజింపబడుగాక. ఓం వైవస్వతుడు పూజింపబడుగాక. ఓం ధ్రువుడు పూజింపబడుగాక. ఓం అనిలుడు పూజింపబడుగాక. ఓం ప్రభాసుడు పూజింపబడుగాక. పై విధంగా పూజించి తర్పణములు ఒసగాలి. నీవి ఇది యజ్ఞోపవీతము దండ మాదిరిగా వేసుకొని ఓం సనకుడు పూజింపబడుగాక. ఓం సనందుడు పూజింపబడుగాక. ఓం సనాతనుడు పూజింపబడుగాక. ఓం కపిలుడు పూజింపబడుగాక. ఓం ఆసురి పూజింపబడుగాక. ఓం ఓఢు పూజింపబడుగాక. ఓం కవ్యవాహనుడు పూజింపబడుగాక. ఓం సోముడు పూజింపబడుగాక. ఓం యముడు పూజింపబడుగాక. ఓం ఆర్యముడు పూజింపబడుగాక. ఈ విధంగా పూజలు చేసి తర్పణములు ఒసగాలి.
ప్రాచీన విధి యజ్ఞోపవీతమును కుడి భుజము నుండి ఎడమ చేయి క్రిందికి వచ్చినట్లు వేసుకొని ఓం అగ్నిశ్వాత్తాహ అను పితృదేవతలను పూజింపబడుతురుగాక. ఓం సోమస్తాహ అను పితృదేవతలు పూజింతురుగాక. ఓం బర్హిషదః అను పితృదేవతలు పూజింపబడుతురుగాక. ఓం యముడు పూజింపబడుదురుగాక. ఓం ధర్మరాజుకు నమస్కారం, మృత్యువునకు నమస్కారం, అంతకునికి నమస్కారం, వైవస్వతునకు నమస్కారం, కాలునకు నమస్కారం, అన్ని జీవరాశులను అంతమొందించు వానికి నమస్కారము, ఔదుంబరునికి నమస్కారం, దధ్నునికి నమస్కారం, నీలునికి నమస్కారం, పరమేష్ఠికి నమస్కారం, వృకోదరునికి నమస్కారం, చిత్రకు నమస్కారం, చిత్రగుప్తునికి నమస్కారము. ఈ విధంగా పూజలో నమస్కారములు చేసి తర్పణములు ఇవ్వాలి. ఈ విశ్వమున బ్రహ్మాండ మొదలు గడ్డి పరక వరకు పూజింపబడుగాక. ఓం సుధాదేవ పితృదేవతలకు నమస్కారములు. ఓం సుధా పితామహులకు నమస్సులు. ఓం సుధా మాతా మహేభ్యులకు నమస్సులు. ఓం సుధా ప్రమాతా మహేభ్య నమస్సులు. మన యొక్క పితృదేవతలు దయగల చూపులతో అగ్నిశ్వత్తులు ఈ అగ్నిహోత్రం వచ్చి సుధాపూర్వకంగా వచ్చి మనలను రక్షించుగాక, మనతో మాట్లాడుగాక. ఓం ఊర్జం వహంతి మొదలగు మంత్రమును జపిస్తూ పితృదేవతలను పూజింపబడుగాక. పితృదేవతలకు సుధాకు నమస్సులు. పితామహులకు తాతలకు మరియు సుధాకు నమస్సులు. మాతామహులకు తల్లివైపు తాతలకు మరియు సుధాకు నమస్సులు. ప్రమాతామహులైన తల్లివైపు ముత్తాతలకు మరియు సుధాకు నమస్సులు. వృద్ధ ప్రపితామహులకు తల్లివైపు ముత్తాతలకు అవ్వలకు నీ సుధాకు నమస్సులు. క్షయం కాని పితరులకు పితామహులకు పూజలు చేయాలి. నాలో ఉన్న ఈ పితరుల పూజ చెయ్యాలి. తరువాత పితరః స్వదార్ధ్యం మొదలగు మంత్రములు, మధువాత రుతాయతే మొదలగు మంత్రములను జపించాలి. ప్రపితామహునికి దోసిలితో నీరు సమర్పించాలి. ఓ పితృదేవతలారా మీకు నమస్సులు. రసమునకు నమస్సులు. ఓ పితృదేవతలారా శోషకు నమస్సులు. ఓ పితృదేవతలారా జీవునికి నమస్సులు. ఓ పితృదేవతలారా మీకు నమస్సులు. సుధాకు నమస్సులు. ఓ పితృదేవతలారా మీకు నమస్సులు. మనువునకు నమస్సులు. ఓ పితృదేవతలారా మీకు నమస్సులు. మా గృహములు మీ నివాసం. ఓ పితృదేవతలారా మూడు దోసిళ్ళు తీర్థమును నీరు మాతామహులను తరువాత మాతా మహిళకు వదలాలి. ఇతరులకు పెద్దలకు తీర్థం వదలాలి. మన వంశంలో పుట్టిన వారు కుటుంబంలో సంతానం లేకుండా మరణించిన వారిని కూడా పూజించాలి. నేను ఈ మడిబట్టను పిండి ఇస్తున్న నీటితో వారి తృప్తులగుదురుగాక. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ధర్మశాస్త్రం అనే పేరుగల రెండు వందల ఏడవ అధ్యాయం సమాప్తం.